వెలమజాతిని కించపరిచిన తెలంగాణ షాద్ నగర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ కాకినాడ భానుగుడి సెంటర్లో జిల్లా వెలమ సంఘం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వీరంపల్లి శంకర్ దిష్టిబొమ్మకి చెప్పుల దండతో నిరసన వ్యక్తం చేశారు. వెలమ సంఘ నాయకుల సమక్షంలో క్షమాపణ చెప్పాలని నినదించారు. ఈ సందర్భంగా వెలమ సంఘ రాష్ట్ర నాయకులు, 93 బీసీ కులాల రాష్ట్ర అధ్యక్షులు మాకిరెడ్డి భాస్కర్ గణేష్, మహిళా నాయకురాలు ఏటుకూరి నాగమణి, రాజన్ రాజేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు వెలమ కులం ఎంతగానో కృషి చేసిందని, అటువంటి కులాన్ని 2 రోజుల క్రితం మీడియా సమావేశంలో కించపరుస్తూ చంపుతానని, ఖబర్దార్ అంటూ అనుచిత వ్యాఖ్యలు చేసిన తెలంగాణ ఎమ్మెల్యే వీరంవల్లి శంకర్ సోషల్ మీడియాలో కాకుండా డైరెక్ట్గా తమ నాయకుల సమక్షంలో క్షమాపణ చెప్పాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ స్టేషన్లో కేసులు పెడతామని హెచ్చరించారు. నిరసన కార్యక్రమంలో కాకినాడ జిల్లా వెలమ సంఘ నాయకులు పాల్గొన్నారు.
గత 2 రోజుల క్రితం తెలంగాణ షాద్నగర్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే వెలమ కులస్తుల్ని వీరవల్లి శంకర్ వెలమ కులస్తుల్ని ఒక స్టేట్మెంట్లో తిట్టి మిమ్మల్ని చంపుతాను, ఖబర్దార్, మిమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొడతాను, మీ అంతు తేలుస్తాను అని వెలమ కులస్తులందరినీ కూడా మేము ఒక మీడియాలో చెప్పడం జరిగింది. దాన్ని ఖండిస్తూ ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో కాకినాడ సిటీలో పిఠాపురం, పెద్దాపురం, సామర్లకోట, నడకుదురు, తూరంగి వివిధ గ్రామాల నుంచి వచ్చిన వెలమ పెద్దల ఆధ్వర్యంలో ఈవేళ అతని మీద ఈవేళ నిరసన కార్యక్రమం పెట్టడం జరిగింది. అదే కాకుండా ఆ దిష్టి బొమ్మకి చెప్పులు దండేసి తగలట పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే అతను అంత అహంకారం ఏంటి అసలు? తెలంగాణ ఒక కేసీఆర్ ఒక వెలమ బిడ్డ వల్ల వచ్చింది. ఆ తెలంగాణ రాకపోతే వీడు ఎక్కడో అడుక్కు తినేవాడు. అదే తెలంగాణలో పనిచేసి ఈవేళ కాంగ్రెస్ లో జాయిన్ అయ్యి కాంగ్రెస్ లో ఈవేళ నెగ్గి ఈవేళ ఆ తల్లికి వెన్నుపోటు పొడిచినట్టుగా కేసీఆర్ గారి మీద వేరే ఉద్దేశం ఉండి ఆయనకున్న ప్రత్యేకమైన కక్షతో వెలమ కులస్తులందరినీ తిట్టడం ఇక్కడ ఉన్న వెలమ కులస్తులందరూ కూడా చింతిస్తూ అతని మీద ఈవేళ మేము చాలా కఠిన చర్య తీసుకోవాలని, అతన్ని అరెస్ట్ చేయాలని, అలాగే మా వెలమ కులస్తుల మధ్యలో నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. చెప్పలేకపోతే 24 గంటల్లో అన్ని ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోని కూడా నీ మీద పోలీస్ కంప్లైంట్లు ఎఫ్ఐఆర్ కట్టించడం జరుగుతుంది. కాబట్టి శంకర్, నువ్వు కూడా బీసీ కులానికి చెందినవాడు అని తెలిసి నేను చాలా కాముగా, నేను చాలా చాలా శాంతియుతంగా చేస్తున్నాం ఈ ధర్నా. అదే అగ్ర కులాలో లేకపోతే వేరే కులం ఏదైనా అయ్యి ఉంటే ఇవాళ ఆంధ్ర నుంచి తెలంగాణ వచ్చి నీ సంగతి చూద్దాం. కాబట్టి నువ్వు అర్థం చేసుకుని నువ్వు అన్ని కులాలు ఓట్లు వేస్తే ఒక వెలమ జాతి నాయకుడు మాజీ సీఎం మన చంద్రశేఖర్ గారు నీకు టికెట్ ఇస్తే ఈవేళ నువ్వు ఎవరో తెలిసింది పబ్లిక్.
షాద్నగర్ ఎమ్మెల్యే గారు 2 రోజుల కిందట చేసినటువంటి వ్యాఖ్యలు, వెలమ కులస్తుల్ని తిట్టి వెలమ వాళ్ళందరినీ కూడా అవగౌరవంగా చేసినందుకు, మాటలతో తిట్టినందుకు మేము బహిరంగంగా క్షమాపణ కోరుతా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ వచ్చిందే వెలమ జాతి వలన. అది మర్చిపోయి ఈ రోజు తెలంగాణలో నువ్వు ఎమ్మెల్యే అయిపోయి మమ్మల్ని వెలమ కులస్తులందరినీ కూడా చంపుతానని బెదిరించడం, తిట్టడం అనేది చాలా చాలా బాధాకరం. అందు గురించి మేము బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే మొత్తం ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉన్నటువంటి జిల్లా నాయకులు, స్టేట్ నాయకులతో కలిపి మేము కోర్టుకు కూడా వెళ్ళి మీకు కోర్టుకు కూడా వెళ్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే మిమ్మల్ని బహిరంగంగా క్షమాపణ చెప్పండి, మా కులస్తులందరినీ మధ్యలో పెట్టుకుని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని మేము కోరుతా ఉన్నాం.
ఉండి అనేక కులాల చేత ఓట్లు వేయించుకొని నెగ్గి వాళ్ళ శాసనసభకి వెళ్ళిన శాసనసభ్యుడు పర్టికులర్గా వెలమ జాతిని ఈ విధంగా దూషించడం అత్యంత నికృష్టమైన విధానం. అందువల్ల ఆ శంకర్ గారు ఆ మాటలు సర్దిద్దుకొని బహిరంగంగా మొత్తం రాష్ట్రం ఉభయ రాష్ట్రాల్లోనూ వెలమ జాతి అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలని నేను అభ్యర్థిస్తున్నాను. అందువల్ల ఇక ముందు కూడా ఇలాగే కులాల మధ్యన గొడవలు పెట్టి వీళ్ళ పబ్బం గడుపుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఇది తీవ్రమైన విషయం అని ఖండిస్తున్నాను.